ముఖ్యంగా పట్టణమే కాకుండా ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ ప్రజలకు కావచ్చు, అలాగే రైతులకు కావచ్చు, ఎలాంటి భరోసా కల్పిస్తారు?
గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి శూన్యం, చేసింది ఏమీ లేదు. ఏమి ఒక రైతు పోతే బయట నిలబడాల, ఎంపీ అనే మనిషి దొరకరు. మిథున్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ ఉంటారు. ఇప్పుడు ఎవరో కొత్త ఇన్ఛార్జ్ పెట్టారు. ఇన్ఛార్జ్ పరిస్థితి ఏముండదంటే ఇంకా నేను ఇంటికి పోతా, నాకు వదిలేయండి అంటున్నాడు. అది పరిస్థితి అయింది.
గవర్నమెంట్ వచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ దీంట్లో అవకాశం వచ్చిండేదే గ్రేట్ అనుకుంటా. అంటే ఇంకా ఎన్నికేట అడుగుస్తాడు అనుకోవడము వాళ్ళ శుద్ధ భ్రమలో ఉన్నారు. పబ్లిక్ను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అవన్నీ ఏమీ లేదు. ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి జరగలేదంటూ ఉన్నారు కదా. సచివాలయాల వ్యవస్థలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఆర్బీకేలు ఎక్కడి నుండి వచ్చినాయి? విలేజ్ క్లినిక్లు ఎక్కడి నుండి వచ్చాయి? నాడు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి? పిఎంజేఎస్వై కింద కానీ నాబార్డు కింద కానీ రోడ్స్ వర్క్స్ జరిగినాయి. ఒకే తూరి అంటారు, Rome is not built in a day అంటారు. ఏది కూడా ఒక్క రోజులో సాధ్యం కాదు. గత జరిగిండే 5 సంవత్సరాల్లో ఆయన రూలింగ్లో ఉంటే కూడా చేసిండేది కేవలం 3 సంవత్సరాలే. 2 సంవత్సరాలు కరోనా మహమ్మారితోనే దేశం అల్లాడుతూ ఉండింది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఆయన అన్నీ వదిలేసి ప్రజల కోసం ఆయన మొత్తం సర్వస్వం వడ్డించినారు. 3 సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విలేజెస్లో పోయినా వాళ్ళకు స్కూల్స్ కనబడలేదా వాళ్ళకు అని అడుగుతా ఉన్నాను. ఆర్బీకేలు కనబడలేదా? సచివాలయాలు కనబడలేదా? ఎక్కడి నుండి ఉన్నాయి? ఇంతకుముందు ఉన్నాయా అవన్నీ? ఇంతకుముందు ఏ చిన్న పని కావాలంటే కూడా ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉన్నారు ప్రజలు. ఈరోజు ఒక 4 అడుగుల దూరంలోనే మీకు సచివాలయాలు ఉన్నాయి. ఏ పని పోయినా అందరూ స్టాఫ్ ఆడికి వస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చినారు. అది కాదా అభివృద్ధి? ప్రజలకు ఏ ఇది వచ్చినా కష్టం వచ్చినా తలుపు తట్టి వాలంటీర్లు వచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా ఇది చేస్తూ ఉన్నారు. అది కాదా అభివృద్ధి? ఓన్లీ కొన్ని ఈ వీధి దీపాలు ఏదైనా ఒక లైట్ పోయింది, ఏదైనా ఒక చిన్న ఇది కాలువ తీయలేదు, కాలువ కొంచెం డ్యామేజ్ అయిందంటే అదే అభివృద్ధి. కాబట్టి అసలైన అభివృద్ధి ఏమనేది ఫస్ట్ షాజహాన్ బాషా గారు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.